మన టార్గెట్ డే వైజ్ పదమూడు వేలు మనం పెట్టుకున్నాం కాబట్టి ఆ డిమాండ్ ప్రకారంగా వర్క్ చేయించాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నైన్ మంత్స్ నుంచి టూ సిక్స్టీ సిక్స్ రూపీస్ మనం యావరేజ్ వేజ్ కింద తీసుకోవడం జరిగింది. కానీ ఈ రోజున average wage two seventy nine అయింది. సంబంధించి మండల్ వైజ్ మనకి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు కుటుంబాలకి మనం హండ్రెడ్ డేస్ కల్పించాలనేది మన లక్ష్యంగా పెట్టుకోవడానికి జరిగింది.
అనేటువంటి కాలంలో కనపడతా ఉంది చూడండి. అట్లనే not functioning, not working అని చిట్ట చివర ఒకటి కనపడతా ఉంది. సో ఈ రెండింటి మీద మీరు ఫోకస్ చేయాలి. Not working అనేదాన్ని ఫంక్షనింగ్లోకి తీసుకురావాలి, పార్షియల్లీ వర్కింగ్ అనేదాన్ని కూడా ఫంక్షన్లోకి తీసుకుని రావాలి. ఆ రకంగా చూసుకున్నప్పుడు అద్దంకి చాలా వర్క్ పెండెన్సీ ఉంది. ఇప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మీ అందరికి కూడా ఏంటంటే, ఏ విలేజ్కైనా నేను వచ్చినప్పుడు ఏ మండలమైనా సరే, అది ఏ విలేజ్ అయినా సరే, అలాంగ్ the roads అంటే మీ ఊరికి ఆ ఊరికి ఆ పంచాయతీ విలేజ్కి లేదా హ్యామ్లెట్ విలేజ్కి చేరుకునే లోపల రోడ్డుకి ఇరువైపులా మొత్తం చెత్త, సాలిడ్ వేస్ట్ అంతా పడేసి ఇష్టానుసారం నిర్లక్ష్యంగా ఉంటే ఆ పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ చేస్తాను. అదేవిధంగా ఆ ఎంపీడీఓకి ఛార్జెస్ ఇస్తాను. ఇది ఎక్కడైనా నేను ఏ గ్రామానికైనా వస్తే అది హ్యామ్లెట్ విలేజ్ అవని, మేజర్ విలేజ్ అవని, పంచాయతీ విలేజ్ అవని, అలాంగ్ the roads చెత్తగానే ఉంటే పంచాయతీ సెక్రటరీ స్పాట్లో సస్పెండ్ అవుతాడు. I will give charge memos to the M P D O. Be careful regarding that. So దీంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైతే మీకు క్లాప్ మిత్రాస్ ఉన్నారో, డోర్ టు డోర్ కలెక్షన్ ఉందో ఎడ్యుకేట్ చేయాలి. పంచాయతీ సెక్రటరీ, సచివాలయం స్టాఫ్ వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళాలి. పెన్షన్లు ఇచ్చే రోజు కూడా వాళ్ళని అవేర్ చేయాలి. అదేవిధంగా గ్రామ సభ పెట్టుకొని కూడా వాళ్ళని అవేర్ చేయాలి. బీట్ ఆఫ్ టామ్ టామ్ వేయాలి. ఇంటింటికి డోర్ టు డోర్ కూడా వెళ్ళి చెప్పాలి. వాళ్ళని ఆ విధంగా వెట్ డ్రై విడగొట్టుకోమని చెప్పాలి. చెప్పగా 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 వాళ్ళకు కూడా కాస్త అవేర్నెస్ వస్తుంది. ఆ విధంగా వాళ్ళు కలిపి ఇచ్చినా విడిగా ఇచ్చినా ఇక్కడ దాన్ని సెగ్రిగేషన్ చేసుకోవాలి. అండ్ వెట్ ఏదైతే ఉందో దాన్ని మాన్యూర్ కింద చేయాలి. డిపిఓతో మాట్లాడుకొని టైప్ ప్రైవేట్ పర్సన్స్కి సేల్ చేయాలి. Either it is plastic or bolt, iron, something else, అవన్నీ కూడా సేల్ చేసుకోవాలి. ఎస్డబ్ల్యూపిసి సక్రమంగా నడవకుండా ఎక్కడో ఒక చోట పెట్టి కాల్చిపడేసి కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ వచ్చినప్పుడు ఏం కనపడదులే మనం కాల్చేస్తున్నాం కదా అంటే, ఏ ఊర్లోనైనా తగలబడుతున్నట్టుగా కానీ లేదా ఆల్రెడీ తగలబెట్టినట్టుగా ఆనవాళ్ళు ఉన్నా కూడా same action is responsible. So అది గుర్తుపెట్టుకొని చేయండి. దీంట్లో మనం చూసుకున్నప్పుడు ఫుల్లీ వర్కింగ్ చూస్తున్నాను, పార్షియల్లీ వర్కింగ్ అన్నీ ఫుల్లీ ఫంక్షనింగ్లోకి రావాలి, not working ఉన్నవి కూడా ఫంక్షనింగ్లోకి రావాలి. మీరు అక్కడ ప్రాక్టికల్గా జరగాలి తప్ప ఊరికే ఏదో థియరిటికల్గా మేము ఎస్డబ్ల్యూపీసీ పెట్టామనేది క్లీన్గా పెడతారు. దాన్ని దానికి ద దరిదాపులో ఎక్కడో తగలబెడుతూ ఉంటారు, మరం వేసేసి దుర్గంధం, ఎక్కడ చూసినా కంపు కంపు గుడు.
ఈ లెక్కలన్నీ ఉన్నాయి, but I'm not believing this point అనేది ఈ వాటర్, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఈ ట్యాంక్ క్లీనింగ్ అనేటువంటి రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. పెండింగ్ ఉన్న మండలాల్లో బల్లికురువ, పర్చూరు, కొరిశపాడు, చుండూరు, బాపట్ల, ఇంకొల్లు, నగరం, రేపల్లె ఇవి క్లీనింగ్ పెండింగ్ కనపడుతున్నాయి. మీరు గత నెలలో మనకు రెండు జిల్లాలలో డయేరియా ఎక్స్ప్లోడ్ అయింది. డయేరియా రెండు జిల్లాలలో ఈ కమ్యూనికబుల్ డిసీజ్ కింద డయేరియా అనేది మనకు ఎక్స్ప్లోడ్ అయింది. అయినప్పుడు ఆ రెండు జిల్లాల్లో ఎంత ఇబ్బందులు పడ్డారు, ప్రజలు ఎంత సఫర్ అయ్యారు, గవర్నమెంట్ ఎంత దాని మీద శ్రద్ధ పెట్టాల్సి వచ్చింది, ఇవన్నీ మీకు మీరు మీడియా ద్వారా తెలుసుకొని ఉంటారు. కాబట్టి మన జిల్లాలో ఎక్కడైనా స్టాఫ్ నిర్లక్ష్యం వల్ల, ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్ల, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ కావచ్చు, ఆ కింద ఉన్నటువంటి some other village functionary, panchayat secretary కావచ్చు, ఈఓపిఆర్ఆర్డి కావచ్చు, మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్, మీ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినప్పుడు ఎక్కడైనా సరే డయేరియా ఎక్స్ప్లోడ్ అయితే I take very serious action against that. జరిగింది, ఆ పైపుల్లోకి డ్రైన్ కాలువలో నీళ్ళు వెళ్ళిపోయాయి, లేదా ట్యాంక్ని క్లీన్ చేయకోకుండా ఉండిపోయాము. సారం నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తే దాని మీద మీరు యాక్షన్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని పని చేయండి. ఎవరైతే చక్కగా చేస్తున్నారో వాళ్ళకి గ్యారంటీగా మోటివేషన్ ఉంటుంది, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎవరైతే సరిగా చేయట్లేదో వాళ్ళని తప్పనిసరిగా పనిష్ చేయడం జరుగుతుంది. గురువారం మూడు గంటలకి నేను రివ్యూ చేస్తాను. ఆ రివ్యూ చేసేటప్పటికల్లా అన్నిట్లో నాకు మీ ప్రోగ్రెస్ కావాలి తప్పనిసరిగా. అదర్వైజ్ మీరు ప్రోగ్రెస్ లేకుండా ఏదో క్యాజువల్గా పనిచేస్తే మాత్రం you will be suffered.